సంస్కృత పాఠాలకు స్వాగతం. ఈరోజు వ్యావహారిక శబ్దాలు, అందులో శరీర అవయవాలు అవేమిటో సంస్కృతంలో నేర్చుకుందాం. కేశ అంటే వెంట్రుక, కపోలః అంటే చెంప లేదా చెక్కిలి, ఓష్ఠః పెదవి, దంతః పన్ను, కర్ణః చెవి, కంఠః కంఠము, స్కంధః భుజము, భుజః బాహువు, హస్తః చేయి, నఖం గోరు, పాదః పాదం, ఊరుః తొడ, నాసిక ముక్కు, జిహ్వా నాలుక, జంఘా పిక్క, అంగుళి వ్రేలు, మస్తకం తల, లలాటం నుదురు, నేత్రం కన్ను, ముఖం నోరు, వదనం ముఖము, వక్షస్థలం ఛాతి, రక్తం లేదా రుధిరం అంటే రక్తం, జాను అంటే మోకాలు, చర్మ అంటే చర్మము.